Hello everyone, welcome to Krish Unique Creations. ఈరోజు మా డాడీ వాళ్ళ ఇంట్లో hanuman biksha పెట్టిస్తున్నారండి. అది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. కాకపోతే నేను ఇలా స్ట్రేట్గా తీశాను, మర్చిపోయాను హడావిడిలో పడి. ఎందుకనంటే స్వాములు ఒక 20 to 30 members వస్తారనుకున్నాము, కాకపోతే అనుకోకుండా 40 మెంబర్స్ వరకు వచ్చారు. అలా అవడం వల్ల మాకు కొంచెం హడావిడి అయ్యింది. అందుకోసమని వీడియో ఇలా స్ట్రేట్గా చేయడం అయింది. డాడీ రిటైర్ అవ్వకముందు కూడా ఇలా సిటీలో ఉన్నప్పుడు కూడా చేయించేవాళ్ళు.
మీకు.
విలేజ్కి వచ్చాక కూడా కంటిన్యూ చేస్తున్నారు. డాడీకి ఎంతో ఇష్టం అన్నట్టు ఇలా hanuman biksha చేయించడం, స్వాములకు ఇంటికి పిలిపించి వాళ్ళకు వడ్డించడం ఇవన్నీ కూడా ఎంతో ఇష్టం అన్నట్టు. అందుకోసమనే మేమందరం కూడా వేరే దగ్గర ఉన్నా కూడా ఆ టైంకి అందరం కూడా ఇక్కడికే వచ్చేవాళ్ళం ఎప్పుడు కూడా. ఈసారి అయితే చాలా సందడిగా ఉంది, మాకెంతో హ్యాపీగా అనిపించింది అలా అందరికీ వడ్డిస్తూ ఉంటే. స్వాములు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. అందరూ కూడా ఎలాంటి అలసట, నీరసం ఇలా ఏం లేకుండా వాళ్ళు భజన చేయడం కానీ పూజ చేయడం ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ముందుగా స్వాములకు భోజనం వడ్డించాక కూడా వాళ్ళు అస్సలు తినలేదండి. అందరూ స్వాములు వచ్చే వరకు ఒక్కరు మిస్ అయినా కూడా వాళ్ళు ఆగారన్నట్టు. అందరూ వచ్చి హారతి తీసుకున్న తర్వాతనే వాళ్ళు భోజనం స్టార్ట్ చేశారన్నట్టు. వాళ్ళు ఏమేమి ఐటమ్స్ అడిగారో మేము అవన్నీ కూడా ప్రిపేర్ చేశామండి. వాళ్ళు లిస్ట్ ఇచ్చారన్నట్టు. కొంతమంది స్వాములు ఏంటి అని అంటే వాళ్ళే వచ్చి భోజనంని ప్రిపేర్ చేసుకునే వాళ్ళు వంటను. కాకపోతే ఇక్కడైతే మమ్మల్ని చేయమని అన్నారు. అందుకోసమని మా పెద్దమ్మ అలాగే వదిన ఇంకా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు మాకు. ఎందుకనంటే ఆ రోజు ఈవినింగే మేము తిరుపతికి వెళ్ళే ట్రైన్ ఉందన్నట్టు. డాడీ ఏమో కంపల్సరీగా చేయాలి, తర్వాత మళ్ళీ hanuman jayanti అయిపోతే స్వాములు ఉండరు కదా అని చెప్పేసి కంపల్సరీ చేయాలనేసరికి మేము ఇంకా హడావిడిగా ఆ రోజే చేసేసాము. అయినప్పటికీ ఎంత హడావిడిగా ఉన్నా మేము చాలా ప్రశాంతంగా చేసామని అనుకోవాలి. మాకు చాలా తృప్తిగా అనిపించింది. డాడీ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మమ్మీ, డాడీ, అన్నయ్య, వదిన, మా ఆయన అందరం వడ్డిస్తూనే ఉంటున్నాము. పెద్దమ్మ కూడా ఇంకా అందరం వడ్డిస్తూ ఉన్నాము స్వాములకు ఏమేమి కావాలో. వాళ్ళు కూడా చిన్న చిన్న స్వాములు కూడా ఉన్నారండి. కన్నె స్వాములు అంటారు కదా, చిన్న స్వాములు అందరూ కూడా ఉన్నారు. అందులో మా బుజ్జమ్మ కూడా యాడ్ అయ్యి వాళ్ళతో పాటే భోజనం కూడా చేసింది. ఈ వీడియోలో ఉంటుంది. అండ్ దీని ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ hanuman టెంపుల్కి వెళ్ళి మనం ఏమేం వంటకాలు చేసామో అవన్నీ కూడా ఒక విస్తార్లో పెట్టేసి స్వామికి నివేదన చేసిన తర్వాతనే ఇంటికి వచ్చి ఆ తర్వాత స్వాములు వచ్చాక అందరూ కలిసి కూర్చున్న తర్వాత హారతి తీసుకున్నారు. హారతి తీసుకున్న తర్వాత కొంచెం భజనలాగా చేశారు. భజన చేసి ఇంకప్పుడు స్టార్ట్ చేశారు. స్వాములకు కూడా చాలా thank you చెప్పుకోవాలండి. ఎందుకనంటే మేము డేట్ ఫస్ట్ ఫిక్స్ ఏం చేయలేదన్నట్టు. ఎందుకనంటే మాకు ట్రైన్కి టికెట్స్ మేము తత్కాల్లో బుక్ చేసుకున్నాము. సో కొందరివి అవ్వలేదు, కొందరికి అయ్యాయి. సో మేమేమనుకున్నామంటే ఇది ఆపేద్దాము అని మేము అనుకున్నాం. కానీ డాడీ ఏమో కంపల్సరీ చేయాలి అని అన్నారు. అలా అవ్వడం వల్ల స్వాములకు కూడా కన్ఫామ్గా చెప్పలేకపోయాము. టైంకి చెప్పేసేసరికి కొంచెం ఆగమాగమైంది. కాకపోతే చేసుకున్నాకనైతే తృప్తిగా అనిపించింది. ఇక దేవుడి దయ వల్ల అంతా బాగానే జరిగింది అని అందరం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ వాళ్ళకు వంటకాలు వచ్చేసి మెయిన్గా పాపడ్, ఇంకా అటుకులేమో మా కోసం చేసుకున్నాము అవి. తర్వాత పప్పు చేసాము. పప్పు ఏంటనంటే అయిపోయింది. అయిపోయాక మా మమ్మీ తొందరగా మళ్ళీ కూడా చేసేసింది ఆలు టమాటా. ఇంకా నెక్స్ట్ బెండకాయ ఫ్రై అండి. ఇది ఒకటి నేను చేశాను. చాలా ఓపికగా చేయాలి, ఎందుకనంటే ఫ్రై అవ్వడం లేట్ అవుతుంది కదా. ఇంకా చారు చేసాము. పప్పు చారు వద్దన్నారు, ఎందుకు అని అంటే సాంబార్ అయితే లేట్ అవుతుంది, మేము కూడా వెళ్ళాలి కదా టెంపుల్ అది తిరుపతి ట్రైన్కి అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకొని కొన్నిటిని స్కిప్ చేశారు. ఇంకా ప్రసాదం కూడా నేనే చేశాను. చూడండి మా బుజ్జమ్మ వాళ్ళతో పాటు స్వాములతో పాటు కూర్చొని అన్నం తినేసింది. మాకు ఒక పని కూడా తప్పించింది అనుకున్నాము. అండ్ తర్వాత వాళ్ళ biksha తర్వాత తాంబూలం ఇచ్చాక వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్క స్వాములు వచ్చి మమ్మీ డాడీ వాళ్ళందరినీ కూర్చోమని అక్షంతలేసి శతమానం భవతి అని అవన్నీ మంత్రాలు చదువుతూ వాళ్ళకి ఇచ్చారు.